Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే ఎప్పట్లానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇవాళ మీకు పెట్టే వీడియో అండి చాలా బాగుంటుంది. అంటే అన్ని వీడియోలు బాగుంటాయి లేండి, మనం పెట్టేవి మీరు చూసేవి. శివరాత్రికి ముందు రోజు నందీశ్వరునికి ప్రతి గుళ్ళో అభిషేకాలు జరుగుతాయండి. అందుకని మనకి మన మారిస్పేట శివాలయం గుళ్ళో కూడా అభిషేకాలు జరిగినాయి నిన్న సాయంత్రము. ఆ వీడియో నేను వీడియో తీశాను అనమాట. ఆ ఆవు పాలతో, ఆవు నెయ్యితో, తేనెతో, పంచదారతో, మరియు గంధము, విభూది అట్లాగా అన్ని పంచామృతాలు అట్లా అన్నిటితో అభిషేకాలు చాలా బాగా ఘనంగా జరిగినాయండి. మెయిన్ ఇంకా ఏంటంటే మరొక ముఖ్యమైన విషయం, కుంభమేళా వాటరు మా వారి ఫ్రెండు బాటిల్తో తీసుకొచ్చారండి. మధ్యాహ్నమే వచ్చినాయి. ఆల్రెడీ మేము లాస్ట్ వీక్ కుంభమేళా వాటర్ వస్తే మేము స్నానంలో కలుపుకున్నాము. సరే సాయంత్రము నందీశ్వరునికి అభిషేకాలు జరుగుతున్నాయి కదా అని చెప్పేసి వాటర్ తీసుకెళ్ళాం మేము గుడికి. పంతులు గారు అవునమ్మా మంచి విషయము, అభిషేకాలన్నీ అయిపోయినాక తప్పకుండా ఆ వాటర్తో స్వామివారికి కూడా అభిషేకం చేద్దాము అని అన్నారు. ఆ వాటర్తో కూడా చివరిగా అభిషేకాలు చేశారు. చాలా బాగా జరిగినాయండి. ఎక్కడా స్కిప్ చేయొద్దు, యాడ్స్ వస్తే కూడా స్కిప్ చేయొద్దండి. ఇంకా మీరు డైరెక్ట్గా నేను ఆడియో ఉంచేస్తున్నాను, ఇంకా మీరే చూడండి.
నమోస్తు నిరగ్రీవాయ సహస్రాక్షయే అథో యే సుసుదానోహందేభ్యో నమః ప్రమంచ ధన్వరస్తమో సుమనా భవ విద్య నిరకమర్జునో విశుజమానవాగుకృత అనేజన్నశ్వేజవ ఆ భైరస్య యాదే హృదయమే దుష్టమహస్తే భవదేతను తయా అస్మాన్ విశ్వదుష్టమక్షయ పరిభుజ నమస్తే స్వాయుధాయానాదృష్టవే ఉభాభ్యాం ధర్మభాభ్యాం తవ ధన్వనే పరిధర్మరోహితస్మాన్ విశ్వదాః అతో జనస్తవారి అస్మిన్ దేహితం నమస్తే అస్మకం విశ్వేశ్వర మహాదేవాయ భయద్రాయ ప్రత్యక్షయాయ సర్వేశ్వరాయ సదా వృక్షేద్వారిదేవో నమ సస్మింద్రాజ నమో నమో పురుషాయ దివ్యానందానాంపదయ నమో నమో హరికేశాయ విజయ పుష్టానాంపదయ నమో నమో భవస్య హేతి జగదాంపదయ నమో నమో రుద్రాయ దదామి క్షేత్రాణ నమో నమో గర్భం నమః నమో భవాయ రుద్రాయ నమో శర్వాయ నమో శబదే నమో నీలగ్రీవాయ నమో గిరిజాయ విష్టాయ నమో మేధుష్టమాయ దోషమదే నమో వామనాయ నమో బృహదే వర్షియ నమో వృద్ధాయ సంవృద్ధాయ నమో అగ్రియాయ ప్రథమాయ శవేదాయ నమః. చొక్కా విపదీసిపోయింది. మగవాళ్ళు చొక్కా విపదీసి బనీన్ కూడా తీసిపోయింది. నమో దుర్గాయ నమో విశ్వజ నమో దుర్గాయ నమో నాద్యాయ వైషందాయ నమః కృత్యాయ నమో గిరే వదాయ వధాయ నమో హంద్రేజ హనియ ధర్మ వృక్షేభ్యో హరికేశ ధర్మ వృక్షేభ్యో హరికేశ నమస్తారాయ నమః శంభవే నమో భవే నమః శంకరాయ నమస్కరాయ నమః శివాయ శివరాజ నమస్తే గుర్యాయ నమః భార్యాయ భార్యాయ రుతరణాయ నమ ఆచార్యాయ లభ్యాయ నమ ఏరేంద్యాయ ప్రపథ్యాయ వక్రగంధాయ దక్షిణాయ ప్రియై
ఇది టచ్.
లోక్యాయ లభ్యాయ ఔర్యాయ సోమ్యాయ పర్యాయ సజనో గర్భ నమామి వద్యేభ్యః త్రాభిర్మదత్రయోహితశాముర్గణ శివాన సుమనా భవ ప్రణవృక్ష హస్తైనో మరోయంతు తజం విష్ణోశ్చన భోజం భజదామి ప్రియం భగవదామి పుష్పంధాన పర్వారికమంతయామి ప్రముంచ ధన్వనస్వమభయో పరార్థయోగ్యాస్తతే హస్తయో పరాధ భగవ అవదజ్జ హసరాక్ష హస్తే భవజ దయాస్వ విశ్వదస్వ యక్ష్మాయ పరిపరిమస్తే నాదస్వే భాభ్యాం భాభ్యాం తాధాన్వామే పరిజనస్పాం విశ్వదాః అథోజిస్తవారే అస్మన్నిదే హితో నమస్తే అస్మకం విశ్వే మహాదేవాయ
పతయే నమో నమో విష్ణువే పరిచరాణ్యాం
పదయే నమో నమః విషమధ్వాదన్వా విశిష్టవో నమో నమః ఆదన్వానే ప్రదదాని
నమో నమ ఆతన్వానేభ్యః ప్రతిదానేభ్యశ్చ వో నమో నమ ఆయిచ్చద్భ్యో విసరద్భ్యశ్చ వో నమో నమో భ్యశ్చ వో నమో నమో ఆసీనేభ్యః శయానేభ్యశ్చ వో నమో నమో సపద్భ్యో భ్యో దావద్భ్యశ్చ వో నమో నమో
నమో నమో స్వద్భావ్యభ్యష్టవో జాగ్రత్త యుష్టవో నమో నమస్తుష్టభ్యో యుష్టవో నమో అశ్వేభ్యోష్పవదభ్యష్టవో నమః ఆవ్యాసనేభ్యో నివృత్యంతే యుష్టవో నమో నమః వృక్షేభ్యో విశ్వయుష్టవో నమో నమః అమరాతే పురాతపతిభ్యష్టవో నమో నమో గణేభ్యో
సపదిభ్యశ్చ వో నమః విదంతేభ్యశ్చ వో నమో నమో ప్రజాదశకమదేభ్యశ్చ వో నమో నమో వృక్షేభ్యో గతపతిభ్యశ్చ వో నమో నమో ప్రాదేభ్యో ప్రాతిపదిభ్యశ్చ వో నమో నమో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహత్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమో సేనాభ్యశ్చ వో నమో
పుష్పరూపే యుష్టవో నమో నమో మహాభ్యాభ్యో రథిభ్యో దిభ్యష్టవో నమో రథేభ్యో సేనా వేదనాభ్యష్టవో నమో నమః క్షత్రప్రదంగరే ద్రవ్యష్టవో నమో నమస్తక్షభ్యో సర్వకారే యుష్టవో నమో నమః కులాలే కర్మారే పుణ్యష్టేభ్యో నిజాభ్యష్టవో శుకృభ్యో పురగాయుభ్యాస్పరిభ్యష్టవో నమో నమః స్వాభ్యస్పరిభ్యో నమో భవాయ చ రుద్రాయ నమః సర్వాయ
రకారేభ్యశ్చ వో నమో నమః కాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః పుణ్యష్టేభ్యో ఇతాదేభ్యశ్చ వో నమో నమః ఇషుభ్యో ధన్వగుభ్యశ్చ వో నమో నమో పురగుభ్యో నమో నమః స్వభ్యः స్వపతిభ్యశ్చ వో నమః భవాయ చ రుద్రాయ నమః సర్వాయ నమః సుతే నమః నీలగ్రీవాయ శతికంఠాయ నమః కపర్దినే చ ఉత్తకేశాయ శతధన్వనే నమో గిరిశాయ చ ప్రవిష్టాయ నమో హ్రస్వాయ చ వామనాయ నమో ప్రవటేశే వజ్రేశే నమో వృద్ధాయ నమో నృపనే నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమ ఆశవే రాజిరాయ చ నమ శీఘ్రియాయ చ శీభ్యాయ నమో ఊర్వ్యాయ చ వసన్యాయ చ నమ స్రోతస్యాయ చ దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ క్లేశాయ నమో పూర్వజాయ చ అపరజాయ నమో మధ్యమాయ చ అపగల్భాయ నమో జగన్యాయ చ మధ్యాయ నమో గోభ్యాయ చ ప్రసర్యాయ నమో యామ్యాయ చ క్షేభ్యాయ చ వసాన్యాయ నమో మన్యాయ చ కక్షాయ నమో స్రవాయ నమో స్రవాయ చ నమ ఆశుసేనాయ చ శ్రుతాయ నమో సూరాయ చ భంజితే చ నమో వరుణే చ వరుద్రే చ నమో బలివినే చ కవచనే చ నమో సుతాయ సుసేనాయ చ నమో దుందుభ్యాయ చ వహన్యాయ నమో దుష్టమే చ పురుషాయ నమో దూతాయ చ ప్రేతాయ చ నమోభ్యాయ నమో సూర్యాయ సరస్యాయ చ నమో నాట్యాయ చ వైకుంఠ్యాయ నమో గోప్యాయ చ వత్యాయ నమో వర్షాయ చ వర్షాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ నమో ఇంద్రియాయ చ తప్యాయ నమో వాక్యాయ చ నమో అస్తు
కవర్తనే ద్రవ్యో వివేదాయ నమః ద్రాక్షాయ దదదాయ నమో గిరేశాయ నమః నమో రాధే పరిచయాయ నమో వృద్ధాయ నమో నమో క్రియాయ జాగ్రత్తగా నడవండి, చాలా జాగ్రత్తగా నడవండి. పక్క దించిపోయాలి, బండి కూడా దించిపోయాలి. పూజ పక్షం నమోస్తు. ఏతే సహస్రమజన్మాయ తాన్ యజ్ఞజనాయ సర్వా స్వాహ
హంతవే యజ్ఞస్య మాయా సర్వాన్ యజామహే నమో రుద్రాయ
సదాశివోం సర్వమూర్తిర్మస్తు ఆదిర్వర్తదాం దీర్ఘమాయుః ఓం యాం దుష్టాం దుష్టాం యష్ట్యం నమ చుట్టూర పోయింది. యష్ట్యం నమ ఆధిపత్యం చ మే మంజుష్టమే భావష్టమే వష్టమే భష్టమే దేవాజమే మహిమాజమే వరమాజమే ప్రతిమాజమే ద్రాగోయాచమే వృత్తంచమే వృత్తిష్టమే సత్యంచమే ధృతాచమే జగచ్చమే ధనంచమే అసశ్చమే దుశ్చమే క్రీడాచమే మోదశ్చ జనిష్యమానంచమే సూక్తంచమే సుకృతంచమే వృత్తంచమే వేద్యంచమే భవిష్యత్ ఉంటారు.
మే జాతం చ మే మే వేద్యం చ మే భూతం చ మే వైశాఖం హేడీమహే గ్రీవో విలోహితః ఉదైవం గోపాలహార్యః ఉదైవం విశ్వాభూతాని నమః.
సవ్యో అయిపోయిన వాళ్ళు కూర్చోండి అమ్మా, అయిపోయిన వాళ్ళు కూర్చోండి.
నమో నమః సుధాయ హత్యాయ వనానాం పదే నమో నమో రోహితాయ సముదయ వృక్షాణాం పదే నమో నమో ఉదయ వాణిజాయ ఔషధీనాం పదే నమో నమో అక్షయ ఘోషాయ గ్రంథే దేవతీనాం పదే నమో నమః
నమ
నమో నమః
హరివందరేస్తాయునామదేన
నమో నమో
సభా
నమో గిరిశాయ కృష్ణాయ నమో వైష్ణవాయ కృష్ణమదే చ నమో
స్టూల్ స్టూల్ కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నందికి అభిషేకం చేశారు కదండి, అభిషేకాలు ఇంకా జరుగుతున్నాయి. ఈ లోపల రుద్రాక్షలు గుచ్చమన్నారు. ఈ రుద్రాక్షలతో స్వామివారికి నందీశ్వరునికి మాల వేస్తారట్టుంది, తీగలతో గుచ్చమన్నారు. ఇంక అందుకని మా పిల్లలు మా పిల్లలు భక్తులు అందరూ ఇంకా సేవ చేస్తున్నారు అన్నమాట. ఇదిగో ఇలా తీగలకి గుచ్చుతున్నారు.
దారాలతో అయితే ఈ బరువుకి దారం కట్ అయిద్దని చక్కగా తీగలకి గు గుచ్చమంటున్నారు. ఇంక ఇట్లాగా మెల్లో వరుసలు వరుసలుగా వేస్తారట్టుంది నందీశ్వరునికి. అభిషేకాలన్నీ అయిపోయినాక అలంకరణ చేసి ఇంకా ఫైనల్గా రుద్రాక్షలు కూడా రుద్రాక్ష మాలలు కూడా వేస్తారట్టుంది. అది కూడా పెడతానండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా మంచిది ఈ మాఘమాసంలో నందీశ్వరునికి అభిషేకాలు అంటే. అది మనం ఆ పూజలో ఆ అభిషేకాల్లో పాల్గొనకపోయినా కూడా ఇలాంటి కార్యక్రమాలు చూసినా చాలా మంచిదండి. అందుకని మీ వాళ్ళందరికీ కూడా ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు షేర్ చేయండి. మధ్యలో యాడ్స్ వస్తే ఎక్కడా స్కిప్ చేయొద్దండి. మాకు యాడ్సే మాకు టార్గెట్ అనమాట.
కూర్చోండి అమ్మా, బాయ్ మైక్ పెట్టి పంపించు.
ఉడత నీళ్ళతో అభిషేకం చేశాను లాస్ట్కి ఇంకా నీళ్ళతో కడిగారు.
భజన చేస్తూ ఉన్నారు, పాటలు పాడతారు.
మేము ఇంకా కుంభమేళ వాటర్ తెచ్చాము. ఇంకా ఫైనల్గా కుంభమేళ వాటర్ కూడా కొట్టించారు.
బాయ్ అమ్మా, మీరు కానివ్వాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ధ్యానం నమ శివాయ, ధర్మం నమ శివాయ, నమ శివాయ నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ నమ శివాయ, ఓం నమ శివాయ. ధ్యాన యోగముల
ఇంకో కర్పూరం కూడా చేసేది కాదురా, ఇదే బాగా వచ్చింది.
అందుకే పక్కన వేస్తే మధ్యలో వేసేసాం.
శుభదీపారాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అడ్డు పెట్టేదిరా వెలిగించు.
నైవేద్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్థం వా చక్ర కదలి ఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహా పానాయ స్వాహా వ్యానాయ స్వాహా ఉదానాయ స్వాహా సమానాయ స్వాహా. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళన ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మనోన్మనాయ నమః మనోన్మనాయ నమః. తాంబూలం సమర్ప
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ. ఓం శ్రీరస్తు శ్రీమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః.
నందీశ్వరి అభిషేకం చాలా బాగా జరిగింది. చూసారు అలంకరణ కూడా ఎంత బాగుందో. ఇవాళ ఈశ్వరుడు కూడా చాలా నిండుగా ఉన్నారు చూడండి. స్వామివారికి పంచగట్టారు, బంతిపూలతో అలంకరణ చేశారు. శనగలు కూడా ఇట్లాగా మూట కట్టి మెడలో వేశారు. ఎంత బాగా జరిగిందో కదా. ఇలాంటి అభిషేకాలు మాఘమాసంలో చూసినా చాలా మంచిది ఫ్రెండ్స్. మీ వాళ్ళందరికీ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మనం పాల్గొక పాల్గొనకపోయినా కూడా ఇలాంటి కార్యక్రమాలు మన వాళ్ళందరికీ చూసే విధంగా మీరు కల్పించండి. తప్పకుండా అందరికీ షేర్ చేస్తానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.